గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారిగా my hub channel visit చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. గ్రూప్ -1 కేస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో 4 గ్రూప్ -1 కేసెస్లో 2 కేసులు విన్నారు సో జడ్జ్ గారు. సో తెలుగు మీడియం పేపర్లు దిద్దింది తెలుగు ఎవాల్యుయేటర్లు కాదా అనేసి ప్రశ్నించడం జరిగింది. సో ఆ తెలుగులో రాసిన వాళ్లకు ఎందుకు తక్కువ మార్క్స్ వచ్చాయనేసి, మాతృభాషకు ప్రిఫరెన్స్ ఇవ్వాలి కదా అని పేపర్లు దిద్దిన వాళ్లకు బ్లూ ప్రింట్ ఏ భాషలో ఇచ్చారనేసి జడ్జి గారు అడిగారు. టీజీపీఎస్సీ లాయర్ గారు సరిగా ఆన్సర్ చేయకుండా తర్వాత సీలెడ్ కవర్లో ఇన్ఫర్మేషన్ ఇస్తానని అన్నారు. సో విలేజ్లో ల్యాండ్స్ అమ్ముకొని మరీ వచ్చి అశోక్ నగర్లో చదువుకున్నారనేసి ఏడేళ్ళుగా జాబ్స్ కోసం వెయిట్ చేస్తున్నారనేసి, అన్ఎంప్లాయ్మెంట్కి జస్టిస్ తప్పకుండా మనం చేసి తీరాలని జడ్జి గారు అన్నారు. సో వాదనలు రేపు కూడా కొనసాగుతున్నాయండి. సో ఎంత మంచి వార్త అంటే, సో ఇక్కడ జడ్జి గారు చాలా మంచి విషయం చెప్పడం జరిగిందండి. ఏదైతే తెలుగు భాషను గౌరవించాలి, తెలుగులో మాతృభాషలో పుట్టినటువంటి మనము తెలుగు భాషను గౌరవించాలి. అదేవిధంగా చాలామంది గ్రామీణ ప్రాంతాల నుంచి భూములు సంథింగ్ వాళ్ళ స్థోమతగా ఉన్నటువంటి అవి అమ్ముకొని మరీ వచ్చి ఇక్కడ 5 నుంచి 10 సంవత్సరాలు ఇంకా వేరే ఎన్ని సంవత్సరాలైనా సరే జాబ్ కొట్టాలనే ఆశతో వచ్చి ఆర్థికంగా అటు ఫైనాన్షియల్గా చాలా అన్నీ కూడా స్ట్రగుల్ అవుతూ తిని తినక 5 రూపాయలు భోజనాలు చేసుకుంటూ చదువుతున్నటువంటి విద్యార్థులపైన ఇలాంటి చేయడం ఎంతవరకు కరెక్ట్ అనేసి చెప్పడం జరిగింది. నిజంగా ఒక స్టూడెంట్ తెలంగాణలో ఎస్పెషల్లీ చెప్పాలంటే ఈ ఎగ్జామ్స్ పోస్ట్ పోన్లు కేసులు ఇవి చాలా వరకు ఏ స్టేట్లో లేనటువంటి మన కేసులు మన స్టేట్లోనే ఉన్నాయి. ఇంత మూర్ఖత్వంగా ఎందుకు ఉంటుందో ఏందో తెలియదులే కానీ మరి అటు టీజీపీఎస్సీ వాళ్ళ ప్రాబ్లమా లేక ఇటు స్టూడెంట్స్ వాళ్ళ ప్రాబ్లమా అనేది ఇప్పటికి కూడా తెలవలేని పరిస్థితి అండి. కానీ ఎప్పుడైతే ఒక నోటిఫికేషన్ను పారదర్శకంగా అంటే కరెక్ట్గా ఇస్తారో అప్పుడు ఎటువంటి కేసెస్ రాకుండా ఉంటాయి. ముందు జాగ్రత్తలు తీసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ తెలుగు విద్యార్థులకు మార్క్స్ ఎందుకు తక్కువ వచ్చినాయి, మీరు మాతృభాషలు ప్రిఫరెన్స్ ఇవ్వాలి కదా అనేసి అడగడం జరిగింది. దానికి సమాధానం చెప్పలేదు పరిస్థితి. ఇంకా చూడవచ్చు, తెలుగు ఎవాల్యుయేటర్ కదా, తెలుగు రాసిన వాళ్ళకి ఎందుకు తక్కువ మార్క్స్ వచ్చాయి, మాతృభాషకు ప్రిఫరెన్స్ ఇవ్వాలి కదా, పేపర్లు దిద్దిన వాళ్ళకు బ్లూ ప్రింట్ ఏ భాషలో ఇచ్చారనేసి జడ్జి గారు అన్నారు. ఇక టీజీపీఎస్సీ లాయర్ గారు సరిగా ఆన్సర్ చేయకుండా ఉన్నారంట. ఇక చూడండి పరిస్థితి ఎట్లా ఉన్నదో. మరి తెలుగు భాషలో చదువుకోవాలి, తెలుగులో మరి పాఠశాలలు మళ్ళీ తెలుగులోనే చేయాలి అనేసి చెప్తారు. ఇక్కడ వచ్చేసరికి తెలుగుని మాత్రం ఆగం పట్టిస్తారు. ఇది మన తెలంగాణ పరిస్థితి.
మరి తెలుగును అట్లా హింసపరచకుండా సో మాతృభాషను ముందుగా గౌరవించాలి. సో మనము ఎక్కడైనా సరే మన మాతృభాష అనేది చాలా ఇంపార్టెంట్, దాన్ని గౌరవించి ముందుకు తీసుకోవాలి. అదేవిధంగా ఈ కేసెస్ సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ రేపు కూడా ఉంటుందండి, ఇంకా కాలేదు, రేపు కూడా వాదనలు ఉంటాయి. రేపు దీనిపై ఒక పూర్తి ఒక క్లారిఫికేషన్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇప్పటికే టీజీపీఎస్సి అప్పీల్ చేసినటువంటి డివిజనల్ బెంచ్ యొక్క కేసును ఆల్రెడీ డిస్మిస్ చేయడం జరిగింది సార్. మరి దీనికి సంబంధించినటువంటి ఈ కేసు కూడా మరి ఏం జరుగుతుందో అనేది చాలా ఉత్కంఠభరితంలో విద్యార్థులు ఉన్నారు. రేపు దీనిపై వచ్చినటువంటి సమగ్ర సమాచారం ప్రకారము మనము ఒక పూర్తిగా ఒక వీడియో చేద్దాం సార్. సో thank you అండి, thank you one and all. So.